Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈ రోజు మనం చూడబోయే అంశము పవిత్రమైన ప్రేమ, విశ్వాసం, విధేయత మరియు దయ యొక్క ప్రాధాన్యతను తెలిపేది రూతు మరియు బోయజు. ఈ సన్నివేశము న్యాయాధిపతులు ఏలిన కాలంలో జరిగింది. ఇది ఒక నమ్మకమైన కోడలు, ఆమెను ప్రేమించే అత్త మరియు దయగల విమోచకుని మధ్య జరిగిన సన్నివేశము. దేవుని పట్ల మనము విధేయత చూపిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటామో తెలియచేస్తుంది. న్యాయాధిపతులు ఏలుబడి చేస్తున్న రోజుల్లో బేత్లెహేములో కరవు వచ్చింది. అప్పుడు Elimelech తన భార్య నయోమి, ఇద్దరు కుమారులు Mahlon, కిల్యోనులతో కలిసి మోయాబు దేశానికి వెళ్తారు. వారు మోయాబులో కాపురముండగా Elimelech చనిపోతాడు. నయోమి తన ఇద్దరు కుమారులతో ఒంటరిగా మిగిలింది. ఆ కుమారులు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. వారు ఓర్పా మరియు రూతు. సుమారు పదేళ్లు గడిచిన తరువాత Mahlon మరియు Chilion ఇద్దరూ మరణించారు. నయోమికి భర్త, కుమారులు లేక ఒంటరిగా మిగిలింది. ఆ సమయంలో ఆమె దేవుడు తన ప్రజలకు తిరిగా ఆహారమిచ్చాడని తెలుసుకుని మోయాబు దేశం విడిచి యూదాలోని బేత్లెహేముకు తిరిగ వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆమె ఇద్దరు కోడళ్లు ఓర్పా మరియు రూతుతో కలిసి ప్రయాణము మొదలుపెట్టారు. వెళ్తుండగా నయోమి వారిని ప్రేమతో చూసి, మీ పుట్టిన ఇంటికి తిరిగ వెళ్ళండి, దేవుడు మీకు నూతన జీవితాన్ని దయచేస్తారు అని చెప్పింది. అప్పుడు ఏడ్చుకుంటూ ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఓర్పా కన్నీరు పెట్టుకుని తన ఇంటికి వెళ్ళింది. కాని రూతు నయోమిని హత్తుకుని అక్కడనే ఉంది. నయోమి రూతు మనసును మార్చేందుకు ప్రయత్నించినా రూతు ప్రేమతో ఇలా చెప్పింది, నీవు వెళ్ళిన చోటికే నేను వస్తాను, నీవు ఉన్నచోటేనే నేను ఉంటాను. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నీవు చనిపోయిన చోటేనే నేను చనిపోతాను అని. ఈ మాటలతో నయోమి మౌనంగా ఆమెను అంగీకరించి ఇద్దరూ బేత్లెహేము చేరుకుంటారు. అక్కడ గ్రామస్థులు నయోమిని చూసి, ఈమె నయోమి కదా అని అనుకుంటారు. కాని ఆమె బాధతో, నన్ను నయోమి అని పిలవకండి, మారా అనండి, ఎందుకంటే దేవుడు నాకు తీవ్ర దుఃఖము కలిగించాడు అని చెప్పింది. వాళ్లు తిరిగి వచ్చినప్పుడు యవలకోత కాలం ప్రారంభమైంది. బోయజు Elimelech బంధువు. అతడు బాగా ఆస్తిపరుడు. ఒకరోజు రూతు నయోమికి చెప్పి, ఒక పొలానికి వెళ్లి మిగిలిన ధాన్యము తీసుకొని వచ్చెదము అని వెళ్ళింది. ఆమె ఏరుకుంటున్న పొలమే బోయజుకు చెందినది. బోయజు పొలానికి వచ్చి తన పనివానిని ఇలా అడిగాడు, ఆమె ఎవరు?
ఈమె మోయాబు దేశము నుండి నయోమితో వచ్చిన తన కోడలు రూతు. బోయజు ఆమె విధేయతను, కష్టపడే తీరు చూసి మెచ్చుకున్నాడు. అతడు రూతుతో, నా కుమారీ, నా మాట వినుము. వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి వెళ్ళొద్దు. ఇక్కడ నా పనికత్తెలయొద్ద నిలకడగా ఉండుము అన్నాడు. రూతు ఆశ్చర్యంతో నమస్కరించి, నేను పరదేశిని అయినా మీరు నన్ను గౌరవించినందుకు ధన్యవాదాలు అంది. బోయజు భోజన సమయంలో ఆమెకు పేలాలు ఇవ్వగా రూతు సంతృప్తిగా తిని కొంత మిగిల్చింది. తను ఏరుకొన్న యవలను నయోమికి ఇచ్చింది. నయోమి ఆశ్చర్యపడి, ఆ వ్యక్తి ఎవరు అని అడిగింది. రూతు, బోయజు అని చెప్పింది. నయోమి ఆనందంతో, అతడు మన బంధువు, దేవుడు అతనిని ఆశీర్వదించుగాక అనింది. రూతు బోయజు పనికత్తెలతో ఉండమని చెప్పాడని చెప్పగా నయోమి ఒప్పుకుంది. యవలు, గోధుమల కోత ముగసేవరకు రూతు అదే పొలంలో పనిచేసింది. నయోమి రూతు కొరకు ఒక తోడును చూడాలి అని ఆలోచించింది. ఆమెకు మంచి సంబంధం చూడాలి అనుకుంది. బోయజు అదే రాత్రి ధాన్యపు రాతిపైన ధాన్యాన్ని తడుపుతూ కనిపిస్తాడని నయోమికి తెలిసింది. నయోమి రూతుని బోయజు సంబంధము కొరకు పంపిస్తుంది. అప్పుడు రూతు బోయజు దగ్గరకు వెళ్ళి, నాపైన మీరు దయ చూపించండి అని అడిగినప్పుడు, అప్పుడు బోయజు, నా కుమారీ, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను అని మాట ఇచ్చాడు. తరువాత బోయజు పురద్వారంలో పెద్దల సమక్షంలో నయోమికి సంబంధించిన ఒక బంధువుని కలిశాడు. ఆ వ్యక్తి స్వాస్థ్యాన్ని తీసుకుంటానన్నాడు, కాని రూతుని పెళ్లి చేసుకోను అని అన్నాడు. కాబట్టి బోయజు, నేనే రూతును పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ప్రజల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. దేవుడు రూతుని ఆశీర్వదించి గర్భఫలమును అనుగ్రహించి ఓబేదుని ఇచ్చారు. నయోమి ఆ బిడ్డను తీసుకుని పెంచింది. ఆ బిడ్డే ఓబేదు. ఓబేదు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. అదే వంశంలోనుంచి రక్షకుడైన యేసుక్రీస్తు జన్మించారు. ఈ సన్నివేశము మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. విధేయత, విశ్వాసం మరియు ప్రేమ దేవుని ఆశీర్వాదాలను మనకు అందిస్తాయి. ఓబేదు ద్వారా దేవుడు దావీదు వంశాన్ని ఏర్పరచాడు. అదే వంశంలోనుంచి రక్షకుడైన యేసుక్రీస్తు జన్మించారు. రూతు పరదేశి అయినా సరే విశ్వాసం ద్వారా దేవుని కుటుంబంలో ఒక గొప్ప స్థానం పొందుకుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవునిమీద విశ్వాసము కోల్పోకుండా ఆయన చేసే గొప్ప కార్యాల కొరకు కనిపెడితే తప్పకుండా రూతులాగా ఆశీర్వదించబడతాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపములో మాకు అందించండి. ఈ వీడియోస్ను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులు అయినందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.